Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మే నెల జీతాలు, పెన్షన్లు మరి కాసేపట్లో జమ అయ్యే శాఖలు, జిల్లా ట్రెజరీల వారీగా లిస్ట్ అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మే నెల జీతాలు, పెన్షన్లపై తాజా సమాచారము. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త. AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మే నెలకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపుల ప్రక్రియలో కీలక ముందడుగు పడింది. నిన్న మధ్యాహ్నం నుండి ఉద్యోగుల జీతాల బిల్లులు అలాగే పెన్షనర్ల పెన్షన్ బిల్లులు Reserve Bank of India R B I వారి ఈ కుబేర్ వ్యవస్థకు చేరుకోవడం ప్రారంభమైంది. సో నిన్న మధ్యాహ్నం మూడు గంటల సమయం నుంచి అయితే బిల్లులు వేగంగా ఈ కుబేర్ స్టేజ్కు చేరుకున్నాయి. అంటే దీని అర్థం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బిల్లులకు సంబంధించిన నిధులు అయితే సమకూర్చింది అని అయితే అర్థము. ఇక ఉద్యోగుల జీతాల బిల్లుల పురోగతి. నిన్న సాయంత్రం నుండి వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన ఉద్యోగుల జీతాల బిల్లులకు బ్యాచ్ నెంబర్ల కేటాయింపు ప్రక్రియ మొదలైంది. ముఖ్యంగా విద్యాశాఖతో పాటు మరికొన్ని కీలకమైన శాఖల ఉద్యోగులకు సంబంధించిన బిల్లులు కూడా నిన్న సాయంత్రమే బ్యాచ్ నెంబర్లు కేటాయించడం పూర్తయింది. ఇది జీతాల జమ ప్రక్రియలో ఒక ముఖ్య దశగా అయితే చెప్పుకోవచ్చు. ఇక పెన్షనర్ల పెన్షన్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే వారి పెన్షన్ బిల్లులకు ఈరోజు తెల్లవారుజామున ఐదు ఐదున్నర ప్రాంతానికి బ్యాచ్ నెంబర్స్ కూడా కేటాయించడం జరిగింది. ఏదైతే ఉద్యోగులకు నిన్న సాయంత్రమే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయో పెన్షనర్స్కి ఈరోజు ఉదయం ఎర్లీ మార్నింగే బ్యాచ్ నెంబర్స్ అయితే కేటాయింపు ప్రక్రియ పూ జరుగుతోంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం మేరకు శ్రీకాకుళం, అరకు, కాకినాడ, విశాఖపట్నం వంటి కొన్ని తదితర జిల్లా పరిధులలో ట్రెజరీలకు సంబంధించి పెన్షనర్ల బిల్లులు ఈ బ్యాచ్ నెంబర్స్ కేటాయింపు ప్రక్రియ చురుకుగా కొనసాగుతోంది. ఈ ప్రాంతాల వారికి మొదటగా పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక జీతాలు మరియు పెన్షన్లు ఎప్పుడు జమ అవుతాయి అంటే బ్యాచ్ నెంబర్ కేటాయించినందున ఈ ప్రక్రియ పూర్తయిన ఉద్యోగులు మరియు పెన్షనర్లకు మరికొద్దిసేపట్లో అంటే ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంత్రం లోపు వారి వారి బ్యాంకు ఖాతాల్లో యొక్క జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయని విశ్వసనీయ వర్గాల సమాచారము. సాధారణంగా బ్యాచ్ నెంబర్ కేటాయించిన కొన్ని గంటల్లోనే నగదు జమ అవుతుంది. కాబట్టి ఉద్యోగులు మరియు పెన్షనర్స్ మీ యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ ఉండవచ్చు. ఇకపోతే ప్రయారిటీ ప్రకారంగా పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్, హెల్త్ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారికి మొదటగా జీతాలు, పెన్షన్లు జమ కానున్నాయి. ఇకపోతే మే నెల two thousand twenty five salary bills info batch numbers allotted, salary will be credited accounts by today morning. So ఈరోజు ఉదయమే జీతాలు జమ అవుతాయి. సో ఈ విధంగా కొన్ని బిల్లులు పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేయగా కొందరికి పేమెంట్ సక్సెస్ అని వచ్చింది, కొందరికి payment in process for with batch number అని చెప్పేసి two nine zero three six, అలాగే మరొక number two nine zero three four, అలాగే two nine zero four one, two nine zero three eight, two nine zero double four, two nine zero double three, two nine zero four three, two nine zero four eight, two nine zero four five. ఇది ఒక బ్యాచ్ బ్యాచ్ అంతా కూడా ఈ విధంగా అలాట్ అవ్వడం జరిగింది. Two nine zero four two two nine ఇది ఇనిషియల్గా బ్యాచ్ నెంబర్ అనేది జీరోతో అలాట్మెంట్ అవ్వడం జరిగిందండి ఈ బిల్లు. సో మరి మరి కాసేపట్లో ఈ bill full batch number two nine zero four three అలా జనరేట్ అవుతే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా ఉపాధ్యాయుల మే రెండు వేల ఇరవై ఐదు నెల జీతాలు బిల్లులకు ఈ కుబేర్ నుంచి బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ కాబడ్డాయి. జీతాలు మరి కాసేపట్లో జమ కావచ్చు. సో మరి కాసేపట్లో జీతాలు పెన్షన్లు పడే జిల్లాలు మరియు ట్రెజరర్ లిస్టు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లాలో నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపేట, టెక్కిలి, ఆమదాలవలస, ఇచ్చాపురము, కోటబొమ్మాలి, కొత్తూరు, పాతపట్నము, శ్రీకాకుళం, రణస్థలము. విశాఖపట్నం జిల్లాలో అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, ఎల్లమంచిలి, నర్సీపట్నం, పాడేరు, అరకు, చింతపల్లి, కోరుట్ల, మాడుగల, నక్కపల్లి. పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు. విజయవాడ డిస్టిక్లో విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, బంటుమిల్లి, కంచికచర్ల, కృష్ణ. నర్సరావుపేటలో తెనాలి, గుంటూరు, గురజాల, వినుగొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరిపేట, దుగ్గిరాల, నాగారం, పెద్ద పెదకూరపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు. ధర్మవరం, పెనుగొండ, అనంతపురం జిల్లాలో అండి గుత్తి, గుంతకల్లు, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూరు, కనికేల్, కొత్తచెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ. చిత్తూరు జిల్లాలో Madanapalle, Chittoor D T O and S T O, Bangarupalem, Chandragiri, Vizianagaram, Bobbili, Gajapati Nagaram, Parvathipuram, Saluru, Srungavarapukota, Bhogapuram, Cheepurupalli, Kothavalasa, Kurupam, Nellimarla, Badangi, Vizianagaram. తూర్పుగోదావరి జిల్లాలో ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోలు, అడ్డతీగల, ముమ్మిడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు, కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కుంభం, చీరాల, ప్రకాశం, ఒంగోలు.
Gudur, Kavali, Nellore, Atmakur, Kovur, Udayagiri, Sullurpeta, Buchireddypalem, Venkatagiri, Vinjamuru, Podalakuru, Naidupeta, Rapur, Indukurpet, Vakadu, Nellore, Adoni, Nandyal, Allagadda, Aluru, Atmakur, Banaganapalle, Dhone, Gudur, Koilkuntla, Kurnool, Nandikotkur, Pattikonda, Emmiganur, Srisailam, Kurnool, Jammalamadugu, Rajampet, Badvel, Kadapa, Kamalapuram, Lakkireddipalli, Muddanur, Proddatur, Pulivendula, railway Koduru, Rayachoti, Siddhavatam, Mydukur, Kadapa, Kuppam, Nagari, Pakala, Pileru, Punganur, Satyavedu, Srikalahasti, Tammellapalli, Thottamedu, Vayalpadu, Palamaner, Puttur, Chittoor, Ibrahimpatnam, Tirupati and Vizag, Seethammadhara treasury పరిధులలో మరి కాసేపట్లో జీతాలు జమ కానున్నాయి. అలాగే ఇప్పుడే అందిన వార్త, సో ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి జీతాలు కూడా జమ అవుతున్నట్టు మన మిత్రులు అయితే మెసేజ్ చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఈరోజు జీతాలు, పెన్షన్లు ఒక దాదాపుగా డెబ్బై శాతం వరకు జమ అయ్యే అవకాశం ఉంది. మిగిలిన వారికి రేపటి రోజున జమ అయ్యే అవకాశం ఉంది. సో రేపు జూన్ మూడవ తేదీన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో ఏడు వేల కోట్ల రూపాయలకు అప్పుకు ఇంటెంట్ పెట్టిన ఏపీ ప్రభుత్వము. దానికి సంబంధించిన ఉత్తర్వులు ఇక్కడ చూడొచ్చు. ఆర్బీఐ నుంచి వెలువడినటువంటి ఉత్తర్వులు, auction of state government securities. The following state government have offered to sell stock by the way of auction for an aggregate amount twenty nine thousand four hundred crores face value. So A P వాటా వచ్చేసి ఏడు వేల కోట్ల రూపాయలు. ఇందులో మొదటి వెయ్యి కోట్లను తొమ్మిది సంవత్సరాల్లో, మిగిలిన పదహైదు వందల కోట్లను పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలాగైతే ఈ యొక్క ఆక్షన్లో అమౌంట్ అమౌంట్ అయితే సేకరించనుందనమాట. ఈ నిధులు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రాష్ట్ర ఖజానాకు వచ్చేసి మనకు మూడవ తేదీ సాయంత్రం లోపల, అంటే రేపు సాయంత్రం లోపల అయితే చేరుకుంటాయి. వీటితోనే మిగిలిన బిల్లులు అలాగే పెండింగ్ బిల్లులు కూడా చెల్లించే అవకాశం అయితే ఉందన్నమాట, జీతాలు పెన్షన్లతో పాటు. సో ఈ వార్త కోసం ఎదురు చూస్తున్న లక్షలాది మంది ఉద్యోగ పెన్షన్లకు ఇది ఊరట కలిగించే అంశము. సో బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ News అయితే అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.